హాయ్ అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే సగ్గుబియ్యం వడలండి. దీనికి ముందుగా మనము ఒక రెండు గ్లాసుల మన సగ్గుబియ్యాన్ని తీసుకొని ముందుగా నానబెట్టుకోవాలి. రెండు గ్లాసులు. ఈ రెండు గ్లాసుల్ని మనం నీళ్లు పోసుకొని దీంట్లో నానబెట్టుకోవాలి. ముందు వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక రెండు సార్లు అట్లా వాటర్ పోసేసి శుభ్రంగా కడిగి నీళ్ళు వంపేసుకోవాలి. మనం రెండు గ్లాసులు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల వాటర్ని పోయాలి. రెండు గ్లాసులు వాటర్ని పోసేసి మూత పెట్టేసి ఉంచేయాలండి. ఇది ఒక ఐదారు గంటల పాటు నానాలి. చూసారు కదండి, ఇది ఎలా నానిపోయిందో, ఇలా చక్కగా పొడి పొడిగా వచ్చేసింది. ఈ విధంగా నొక్కితే కనుక ఇలా మంచిగా ఇలా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు మంచిగా నానిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి పల్లీలు వేయించుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు పల్లీలను తీసుకోవాలి. ఇప్పుడు వీటిని దోరగా కొంచెం వేయించుకోవాలి, మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ ప్లేట్లో తీసుకున్న తర్వాత వీటిని కాస్త చల్లారనిచ్చాక పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ని తీసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకుంటే ఈలోపు కలుపుకోవడం అది అయ్యేలోపు అది కాగిపోతుంది. ఈ పల్లీలని మిక్సీ జార్లో తీసుకొని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లీ పొడిని పల్లీల్ని దీంట్లోకి వేసేసేయాలి. నేను ఒక పచ్చిమిరపకాయలని ఒక ఏడెనిమిది తీసుకున్నాను. అంటే మళ్ళా విడిగా పచ్చడి లేకుండా దీంట్లో ఇదే కారం సరిపోయేటట్టుగా పచ్చిమిరపకాయలని వేసుకున్నాను. ఇది వేసుకొని గ్రైండ్ చేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ తగినంత తీసుకోవాలండి. అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి దీంట్లోకి.
ఈ రెండు గ్లాసులకి నేను రెండు ఆలుగడ్డలు తీసుకున్నానండి, ఉడికించాను. ఈ పెచ్చు తీసేసి దీంట్లోకి తురుముకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా తురుముకోవాలి. కొంచెం ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు దాన్ని ఉడికించాలండి. మరీ ఎక్కువ ఉడికిచ్చేస్తే కనుక ఇది బాగా పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని కొంచెమే ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ రాగానే ఆఫ్ చేసేసేయాలి. ఇదిగోండి, ఈ విధంగా తురుముకున్న తర్వాత అలాగే ఈ పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి పెట్టుకున్నది కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది కూడా మన అది గిన్నె చిన్నది అయిపోయింది, కలపడానికి వీలుగా లేదని నేను పెద్ద గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇది నేను అది చిన్నగా ఉంది, కలపడానికి వీలుగా లేదని వేరేది తీసుకున్నాను. ఇలా అంతా కలుపుకోవాలండి మంచిగా. అంత మంచిగా కలుపుకుంటే ఇది ఆలుగడ్డ వేయడం వల్ల ఏంటంటే బైండింగ్ వస్తుంది దానికి, మంచిగా వచ్చి మనకి వడ వేయడానికి వీలుగా వస్తుంది. ఇది మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిపాక ఉప్పును చూసుకోండి. చూసుకొని ఇంకా వడల్లా వేసుకోవడమే. ఇది కొంచెం గట్టిగా అనిపించింది, అందుకని ఒక చుక్క నేను వాటర్ వేసుకున్నానండి. మామూలుగా అయితే వాటర్ అసలు వేయకుండానే ఇది ముద్దకొస్తుంది, ఎందుకంటే ఇది ఆలుగడ్డలు తడి ఉంటుంది కాబట్టి అంత దగ్గరకు వస్తుంది. నేనైతే కొంచెం వేసాను, ఒక చుక్క వాటర్ వేసాను. వేసి కలుపుకున్నాను. ఇప్పుడు వడలు వేసుకోవడమే. చెప్పడం మర్చిపోయాను, కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఇలా కరివేపాకును కూడా వేసుకుని మరొకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైందేమో చూద్దాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా తీసుకొని ముద్ద చేసుకొని ఇలా మరీ లావు కాకుండా మరీ పల్చగా కాకుండా వేసుకొని మధ్యలో ఇలా చిల్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే బాగా మంచిగా వేగుతుంది. ఇది మన సిమ్లోనే పెట్టుకోవాలండి, మరీ ఎక్కువ వేడి పెట్టుకోకుండా కొంచెం మీడియం సైజు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా మధ్యలో హోల్ చేసుకొని వేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి.
నూనెకి సరిపడా వేసుకోవాలి. నేను ఒక మూడే వేసానండి. ఈ సగ్గుబియ్యంలో పల్లీలు కూడా వేస్తాం కదండి, మంచి టేస్ట్ వస్తుంది దీంట్లో. ఇలా కొంచెము వేగిన తర్వాత మనం దీన్ని టర్న్ చేసుకోవాలి. కొంచెం కాగితే కనుక అదే ఇది విడిపోతుంది. ఇంకా కొంచెం కొంచెం కాలాలి. ఈ విధంగా మనం టర్న్ చేసుకోవాలి. ఇవి వేగిపోయినాయండి. ఇలా దోరగా రాగానే తీసేసుకోవాలి. ప్యాన్ కొంచెం మళ్ళా వేడవ్వాలండి. ఆయిల్ కొంచెం వేడి తగ్గుతుంది కాబట్టి వేసి మళ్ళీ ఒకసారి ఇంకొక విడత వేయాలి. ఇలాగే సేమ్ ఇలాగే మళ్ళా ఇచ్చేసుకొని మళ్ళీ దీనికి హోల్ పెట్టుకొని మళ్ళీ ఇలాగే వేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయినాయి, తీసేస్తున్నానండి. ఇది కూడా చూసారు కదండి, ఈ సగ్గుబియ్యం వడలు రెడీ అయిపోయినాయి. ఇలా చూస్తుంటేనే తినాలనిపించేటట్టుగా ఉంటుందండి. మంచి ఇలా క్రిస్పీగా ఇలా తుంచుతుంటే మంచి ఇట్లా క్రిస్పీగా వచ్చి లోపల సాఫ్ట్గా వస్తుంది. సో చాలా బాగుంటుందండి. ఇలా పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీకు కూడా ఈ ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పటివరకు చూడని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.